Hi friends, welcome back to channel. తమ్ములైని చూసే ఈ వీడియోని క్లిక్ చేశారు కదా, ఈ వీడియోలో మనం ఒక యాంటీ స్లీప్ అలారంని ఎలా తయారు చేసుకోవాలో డీటెయిల్గా తెలుసుకుందాం. అది కూడా మన స్టైల్లో స్టెప్ బై స్టెప్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ దీని కోడ్ లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చా. అండ్ అలానే మన ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఎక్కడైనా అదే ఈ ప్రాజెక్ట్ చేసే మధ్యలో ఎక్కడైనా ఎటువంటి డౌట్స్ వచ్చినా నన్ను ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. అండ్ కోడ్ లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఇక లేట్ చేయకుండా దీన్ని ఎలా తయారు చేసుకోవాలో డీటెయిల్గా తెలుసుకుందాం.
ఫస్ట్ సింపుల్గా ఒక ఆర్డినో నానో బోర్డ్ని అయితే తీసుకున్నా. దీని ప్లేస్లో మీరు ఆర్డినో యూనోని కూడా యూజ్ చేయొచ్చు. అండ్ దీంతో పాటు ఒక five volt single channel relay module అయితే తీసుకున్నా. అండ్ ఒక IR sensor కూడా. మీకు ఇప్పుడు చూపించిన ప్రొడక్ట్ డీటెయిల్స్ అన్ని స్క్రీన్ పై కనిపిస్తుంటాయి, గమనించండి. అండ్ దీంతో పాటు ఐ ప్రొటెక్షన్ ట్రాన్స్పరెంట్ గాగుల్స్ అయితే తీసుకున్నా. ఇది ఎందుకు తీసుకున్నానో మీకు వీడియోలో ఫర్దర్గా అర్థమవుద్ది. అండ్ ఇప్పుడు ఒక బివో గేర్ మోటార్ అయితే తీసుకున్నా. దీంతో పాటు దీని వీల్ని కూడా తీసుకున్నా. అండ్ ఈ ఎంటైర్ సర్క్యూట్ని పవర్ అప్ చేయడానికి ఒక eighteen six fifty battery cell తీసుకున్నా. అండ్ దీంతో పాటు దీని సింగిల్ బ్యాటరీ హోల్డర్ కూడా సిక్స్ వోల్ట్ నుంచి ట్వెల్వ్ వోల్ట్ పై రన్ అయ్యే ఒక బజర్ని కూడా తీసుకున్నా. అండ్ ఈ కాంపోనెంట్స్ అన్నిటిని ప్రాపర్గా అరేంజ్ చేసుకోవడానికి ఒక పీవీసీ షీట్ అయితే తీసుకున్నా. ఇప్పుడు సింపుల్గా ఒక్కొక్క కాంపోనెంట్ని ఆ పీవీసీ షీట్ పై ప్లేస్ చేసుకొని కనెక్షన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ఇక్కడ ఆర్డినో నానో బోర్డ్ని అండ్ అలానే ఆ రిలేని ఫస్ట్ పీవీసీ షీట్ పై అరేంజ్ చేసుకోండి. అండ్ ఈ రిలేలో మనకి త్రీ టెర్మినల్స్ ఉంటాయి, విసిసి, గ్రౌండ్, ఇన్ అని. ఆ త్రీ టెర్మినల్స్ కి సింపుల్ గా ఒక త్రీ వైర్స్ ని అయితే సోల్డరింగ్ చేసేసుకోండి. ఇప్పుడు కనెక్షన్స్ ని డీటెయిల్ గా గమనించండి. రిలేలో విసిసిని వచ్చేసి ఆర్డినోలో అవుట్పుట్ ఫైవ్ వోల్ట్ దగ్గర అయితే సోల్డరింగ్ చేసా. అండ్ అలానే రిలేలో గ్రౌండ్ వచ్చేసి ఆర్డినోలో అవుట్పుట్ గ్రౌండ్ దగ్గర అయితే కనెక్ట్ చేసా. అండ్ ఇన్ టెర్మినల్ వచ్చేసి డి ఎయిట్ దగ్గర అయితే కనెక్ట్ చేసా. అండ్ ఆర్డినో నానో బోర్డు పక్కన నేను ఈ బజర్ని కూడా సింపుల్ గా డబుల్ టేప్ ని యూజ్ చేసి స్టిక్ చేసుకుంటున్నా. ఈ బజర్లో నెగిటివ్ వచ్చేసి అవుట్పుట్ గ్రౌండ్ దగ్గర అండ్ అలానే పాజిటివ్ వచ్చేసి డి నైన్ దగ్గర అయితే సోల్డరింగ్ చేసుకుంటున్నా. మీకు వీడియోలో కనెక్షన్స్ ఎక్కడైనా అర్థం కాకపోతే వీడియోని ఇంకోసారి చూడండి. లేదు మీకు ఫర్దర్గా ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లింక్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసి ఉంటా. అండ్ ఇప్పుడు ఫైనల్గా ఆ బ్యాటరీ హోల్డర్ని కూడా నేను ఆ షీట్ పై ఒక సైడ్కి అయితే స్టిక్ చేసుకుంటున్నా డబుల్ టేప్ యూజ్ చేసి. ఆ బ్యాటరీ హోల్డర్లో నెగిటివ్ టెర్మినల్ని మోటార్లో ఒక టెర్మినల్కి అయితే కనెక్ట్ చేసా. ఆ మోటార్లో మిగిలిన ఇంకొక టెర్మినల్ని ఆ రిలేలో ఎన్ఓ టెర్మినల్ దగ్గర అయితే కనెక్ట్ చేసా. ఆ బ్యాటరీ హోల్డర్లో పాజిటివ్ని ఆ రిలేలో కామన్ టెర్మినల్ దగ్గర అయితే కనెక్ట్ చేసా. కనెక్షన్స్ అర్థమవుతున్నాయి అనుకుంటా. అండ్ మీరు వీడియోని ఇక్కడ వరకు చూసారంటే మీకు వీడియో ఖచ్చితంగా నచ్చుంటుంది. వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసుకోండి. అండ్ అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ ఎక్స్పెరిమెంట్ వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇప్పుడు ఐఆర్ సెన్సర్ని మనం ఆ గాగుల్స్కి ఒక టూ హోల్స్ని వేసుకొని ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట.
దానికోసం ఫస్ట్ ఒక బ్లేడ్ని యూజ్ చేసి ఆ గాగుల్స్ పై ఒక టూ మార్క్స్ అయితే వేసుకుంటున్నా, మనకి డ్రిల్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందని. డ్రిల్ మిషన్తో హోల్ వేయడానికి అయితే ట్రై చేశాను, అస్సలు అవ్వలేదు, స్లిప్ అయిపోతుంది. అందుకే ఇప్పుడు ఇక్కడ ఈ సోల్డరింగ్ మిషన్ యూజ్ చేసి ఒక టూ హోల్స్ని అయితే వేసుకుంటున్నా. అండ్ మీరు ఐఆర్ సెన్సర్లో గమనించవచ్చు, ఒక త్రీ టెర్మినల్స్ ఉన్నాయి, అవుట్, గ్రౌండ్, విసిసి అని. అండ్ ఒక త్రీ వైర్స్ని అయితే తీసుకున్నా, వీటి లెంత్ కొద్దిగా ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఐఆర్ సెన్సర్లో పాజిటివ్ని ఈ ఆర్డినో అవుట్పుట్ ఫైవ్ వోల్ట్ దగ్గర అయితే సోల్డరింగ్ చేసుకున్నా. అండ్ అలానే గ్రౌండ్ వచ్చేసి అవుట్పుట్ గ్రౌండ్ దగ్గర అయితే సోల్డరింగ్ చేసుకున్నా. అండ్ ఈ ఐఆర్ సెన్సర్లో అవుట్ టెర్మినల్ వచ్చేసి ఈ ఆర్డినోలో డి టూ దగ్గర అయితే సోల్డరింగ్ చేసుకున్నా. కనెక్షన్స్ అర్థమయ్యాయి అనుకుంటున్నా, అర్థం కాకపోతే ఇంకోసారి చూడండి. సింపుల్గా మీ మొబైల్ ఫోన్లో ఆర్డినో డ్రాయిడ్ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేసుకోండి. సైడ్కి త్రీ డాట్స్ పై క్లిక్ చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళి బోర్డ్ టైప్ని క్లిక్ చేసి ఆర్డినోని సెలెక్ట్ చేసుకొని మీ బోర్డ్ టైప్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. నేను ఇక్కడ ఆర్డినో నానోని అయితే యూజ్ చేసా. మీకు కోడ్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చుంటా, చెక్ చేయండి. అండ్ ఫస్ట్ నేను ఇక్కడ కోడ్ని అయితే కంపైల్ చేసుకున్నా. ఒక వన్ టు టూ మినిట్స్ అయితే పడుతుంది కంపైల్ అవ్వడానికి. కొద్దిగా వెయిట్ చేసి దాని తర్వాత కోడ్ని అయితే అప్లోడ్ చేసుకోండి. చూడొచ్చు, కంపైల్ అయిపోయింది. సింపుల్గా అప్లోడ్ బటన్ క్లిక్ చేసి ఓకే క్లిక్ చేసేయండి. కోడ్ అయితే ఇక్కడ అప్లోడ్ అయిపోయింది.
ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ సర్క్యూట్లో ఒక చిన్న మార్పు అయితే చేసా, అదే అడిషనల్గా ఒక థింగ్ అయితే యాడ్ చేసా. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఛార్జింగ్ ప్లస్ బూస్టర్ మాడ్యూల్ అనమాట. మనం ఫస్ట్ ఈ ఎయిటీన్ సిక్స్ ఫిఫ్టీ బ్యాటరీ సెల్తో ఈ ఆర్డినో కూడా ఇన్పుట్ ఇచ్చాం, అదే మీరు వీడియోలో చూసారు కనెక్షన్స్లో. అండ్ ఆ మధ్యలో ఒక చిన్న బూస్టర్ మాడ్యూల్ అయితే యాడ్ చేసుకున్నా, దీంతోనే మనం దీన్ని రీఛార్జ్ చేయొచ్చు. అండ్ అలానే వోల్టేజ్ని కొద్దిగా బూస్ట్ చేసాను అనమాట. ఆర్డినోకి కొద్దిగా వోల్టేజ్ని ఫైవ్ వోల్ట్కి బూస్ట్ చేసి ఇన్పుట్ ఇచ్చాను అనమాట. అప్పుడు మనకు అన్ని పర్ఫెక్ట్గా వర్క్ అవుతాయి. అండ్ ఇప్పుడు సింపుల్గా ఇటువంటి ఒక ఎయిటీన్ సిక్స్ ఫిఫ్టీ బ్యాటరీ సెల్ని తీసుకొని హోల్డర్లో కనెక్ట్ చేసుకోండి. హోల్డర్లో కనెక్ట్ చేసుకున్న తర్వాత మనకి సర్క్యూట్ మొత్తం ఆన్ అవుద్ది అనమాట. అండ్ ఇప్పుడు గాగుల్స్ ఉన్నాయి కదా, వీటిని మనం వేసుకోవాలి. చూడొచ్చు, నేను ఇక్కడ ఐస్ ఓపెన్ చేస్తున్నా, ఐస్ని క్లోజ్ చేస్తా చూడండి. చూసారా, నేను ఐస్ని ఎప్పుడైతే క్లోజ్ చేస్తున్నానో ఇది డిటెక్ట్ చేసి మోటార్ని, అదే మోటార్ ఆఫ్ అయిపోయి అలానే మనకి ఇక్కడ బజర్ బ్లో అవుతుంది అనమాట. ఇంకోసారి చూడండి, చూసారు కదా, పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. మీకు వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి మాత్రం హండ్రెడ్ లైక్స్ టార్గెట్ అయినా కంప్లీట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ సండే వీడియో. మళ్ళీ నెక్స్ట్ సండే ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు stay tuned to Tech Experiment in Telugu. Bye friends.